మిథున దేవాల విషయంలో మంచి ట్విస్టే జరిగింది అని అనుకుంటే దేవ తన గతం గురించి మిథునకు చెప్పడం అయితే జరుగుతుంది. దాంతో ఒక్కసారిగా కథ మరో మలుపు అయితే తిరగబోతుందన్నమాట. అయితే దేవ మిథునలను ఆ రౌడీల నుంచి ఆఖరి నిమిషంలో యష్మి కాపాడి తీసుకుని వస్తుందన్నమాట. ఇక దేవ మిథున ఇద్దరు కలిసి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మిథున చూడగానే అందరూ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. హరివర్ధన్ ఫుల్ హ్యాపీ అనమాట. అయితే సత్యమూర్తి దగ్గరకు కూడా వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడే తన సంస్కారం కానీ తన పద్ధతి కానీ మనం ఇంకొకసారి చెప్పుకోవచ్చు అనమాట. పెద్దవాళ్ళంటే ఎంత రెస్పెక్టో మిథునకి. అయితే నేను నా కొడుకుని ఎప్పటికీ సపోర్ట్ చేయనమ్మా, వాడి విషయంలో నేను అసలు నచ్చను, కానీ నీ విషయంలో నిన్ను కాపాడేది వాడొక్కడైతే నేను బలంగా నమ్మాను అని అయితే చెప్పి నా నమ్మకాన్ని నా కొడుకు నిలబెట్టాడని అయితే చెప్తాడనమాట. ఆ మాటతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా కొడుకు అన్న పదం ఎప్పుడు చెప్పడనమాట సత్యమూర్తి దేవాని, అటువంటిది గర్వంగా చెప్పుకుంటాడు. అలాగే హరివర్ధన్ కూడా తను దేవ విషయంలో చేసిన తప్పును కానీ తను అన్న మాటలు కానీ వెనక్కి తీసుకుంటాడు. మిథున కూడా హ్యాపీ అవుతుందన్నమాట. చూసావా నాన్న, నా భర్తకి నా మీద ఎంత ప్రేమ ఉందో మీరే చూసారు కదా, ఆఖరి నిమిషంలో మేము ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఈ మేడమే వచ్చి మమ్మల్ని కాపాడారనేది చెప్పి ఇక హరివర్ధన్ thanks చెప్తూ ఉంటే నాకు కాదండి thanks చెప్పాల్సింది, తన ప్రాణాలు అడ్డు పెట్టి మరీ మిథునను కాపాడుకున్నాడని అయితే చెప్తాడనమాట. అయితే మిథున దేవా దగ్గరికి వెళ్ళి చాలా thanks దేవా, నువ్వుంటే నా జతగా నిన్ను జీవితంలో దేన్నైనా సాధించగలను, ఎంత కష్టాన్ని ఎదుర్కోగలను అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి దేవాని కౌగిలించుకొని I love you చెప్తుందనమాట. మిథున అలా చెప్పేసరికి తనకి ఏం చెప్పాలో అర్థం కాదు, అలా అని రెస్పాన్స్ కూడా ఇవ్వడనమాట. అయితే మిథునని ముందుకు తీసుకొని వచ్చి తన గతం గురించి చెప్పాలని అయితే అనుకుంటాడు. మిథున, నిన్ను నా భార్యగా ఒప్పుకోకపోవడానికి గల కారణం ఏంటో నేను నీకు ఈరోజు చెప్పాలి, నా గురించి నీకు పూర్తిగా తెలియాలి, నేను రౌడీ ఎందుకు మారాను నీకు తెలియాలని అయితే చెప్తూ ఒక ట్విస్ట్ ఇస్తాడు.